Hi winners, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటూ నేను మీ I traders. Winners, ముందుగా మన గ్రూప్ సభ్యులందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. విన్నర్స్, ముందుగా పై కాయిన్స్ గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. పై కాయిన్ టోటల్ సర్క్యులేషన్ సప్లై వచ్చేసి 100 బిలియన్స్. దాంట్లో కేవలం 6.7 బిలియన్స్ మాత్రమే మార్కెట్లోకి రావడం జరిగింది. అది పోను ఇంకా కొన్ని లాకప్ పీరియడ్లో ఉన్నాయి. అవి కూడా మేబీ జూన్ కల్లా అవి కూడా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ రిలీజ్ అయిన తర్వాత కూడా మనకి ఈ కాయిన్ డంప్ అవ్వడం కనబడుతుంది. కాబట్టి ఇప్పుడున్న ఏ ఫ్లక్చువేషన్లో అయితే ఉందో, అప్ అండ్ డౌన్ జరుగుతుందో, దాన్ని మనం బేస్ చేసుకుని డౌన్లో వచ్చినప్పుడు కొనుక్కుని ఒక 10% కూడా పెరిగిన, అంటే 0.88, 0.9 అలా వచ్చినప్పుడు కూడా కొనుక్కున్న తర్వాత మళ్ళీ $1, $1 1 సెంట్కి అలా వెళ్ళినప్పుడు దాన్ని అమ్ముకుంటూ కొనుక్కుంటూ అమ్ముకుంటూ ఉంటే రొటేషన్ జరుగుతుంది. ప్లస్ ఒకవేళ లాంగ్ టైం గురించి పెట్టుకోవాలంటే కనీసం 2 సంవత్సరాలు వేచి ఉండాలి. అందులో ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. మీరు చేసే ఆ వ్యాలిడేటర్ పొజిషన్ని ఏదైతే ఉందో చాలా జాగ్రత్తగా వీటిని మెయింటైన్ చేస్తూ దాచుకోవాలి. స్కామర్స్ ఎక్కువైపోయారు. మన 2FA authenticator ఇవ్వడం జరిగిన మన 2FA అథెంటికేటర్కి మెయిల్ మనం విత్డ్రా పెట్టినా ప్లస్ మనం ఓపెన్ చేసిన మెయిల్కి మెసేజ్ రావాలి. అది ఇంకా పూర్తి అవ్వలేదు. దాన్ని కూడా మీరు జాగ్రత్తగా ఉండి ఏ లింకులు పడితే ఆ లింకుల్ని మీరు టచ్ చేయమాకండి. టచ్ చేస్తే మీ వ్యాలెట్లో ఉన్నవి కూడా మాయమైపోతాయి. జాగ్రత్త పడి ఎవరికి ఏ వాట్సాప్ గ్రూప్లో అయినా, ఏ ఒక్క మెసేజ్ అయినా, ఏ ఒక్క లింక్ పైన కూడా మీరు వచ్చినట్టయితే మీకు మెసేజ్లు అయ్యి మీరు టచ్ చేయమాకండి. స్కామర్స్ నైట్ 12 తర్వాత నుంచి తెల్లారి 2 మధ్యలో వాళ్ళు అలర్ట్ అయి ఉంటారు. ఎందుకంటే మనకి నిద్రపోయే టైము, వాళ్ళు మేలుకొని ఉండే టైం. అందుకే దయచేసి మీ అందరికి చెప్పడం జాగ్రత్తగా ఉండమని. ఇంకో విషయం ఏంటంటే పైది పై ఎక్స్చేంజ్లో వ్యాలెట్లోకి తీసుకెళ్ళొచ్చు, వ్యాలెట్ నుంచి పై ఎక్స్చేంజ్లోకి తీసుకెళ్ళొచ్చు, అది ఎటువంటి ప్రాబ్లం లేదు. డ్యాప్స్, మీరు వచ్చే ఎక్స్చేంజెస్, ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం బై అండ్ సెల్లింగ్ అంటే క్రిప్టోతో ఆ యొక్క పైకాయిన్తో మనం వస్తువులు కొనుక్కోవడానికి వీటికి చాలా వాటికి కూడా పనిచేస్తాయి. అవి ఎక్కడ కూడా ఓన్లీ వ్యాలెట్లో ఉన్నాయే పనిచేస్తాయి, ఎక్స్చేంజ్లో ఉన్నాయి పనిచేయమని చెప్పి ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పై కాయిన్ రిలీజ్ అవ్వాలంటే ఎక్స్చేంజ్ లేకపోతే పైకి అంత వాల్యూ ఉండేది కాదు. ఆ సొంత ప్లాట్ఫారం మీద రిలీజ్ చేసినప్పుడు సొంత ప్లాట్ఫారం నుంచి ఎవరు కొంటారు, ఎవరు అమ్ముతారు? ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వకపోతే billions of market turn over జరగదు. కావున అందరు గమనించి ఎవరు చెప్పిన మాటలు మీరు వినమాకండి, విని మీరు నష్టపోమాకండి. 20% GST, 35% GST tax, మీరు అమ్మితే తక్కువ, నేను అమ్మితే ఎక్కువ ట్యాక్స్, ఇవన్నీ కూడా అసలు కుదరని పని. ఎందుకు ట్యాక్స్ అని అడగండి, ఎవరన్నా అడిగితే మేము అంతంత పర్సంటేజ్ ట్యాక్స్ ఎందుకు కట్టాలని అడగండి, లేకపోతే మమ్మల్ని సంప్రదించండి. మేము రూపాయి గురించి కష్టపడ్డా నీతి నిజాయితీగా కష్టపడుతున్నాం, నీతి నిజాయితీగా మేము చేస్తున్నాం. కమ్యూనిటీ గురించే కేవలం ఇది అనేది పెట్టడం జరిగింది ఈ గ్రూప్, ఈ యూట్యూబ్ ఛానల్. మనం ఎవరికి భయపడాల్సిన పని లేదు. కమ్యూనిటీ మెంబర్స్ మీకు మీరు ఏ రోజైతే తెలుసుకుంటారో అప్పుడు మీకు కనుమరుపు అవుతుంది, అప్పుడు మీకు తెలిసి వస్తుంది మన డబ్బు ఎంత పోయింది అనేది. చాలా జాగ్రత్తగా ఉండి మీరు మీ యొక్క డబ్బుల్ని కాపాడుకోండి. ఈరోజు ఏదో కోతి కొబ్బరి చిప్పలాగా మనకి ఏదో వస్తుందని చెప్పి ఆలోచించుకుంటే కొబ్బరి వాడికి వెళ్తుంది, చిప్ప మన చేతికి వస్తుంది. నేను ఎందుకు జాగ్రత్తగా చెప్తున్నానంటే చెప్పిందే చెప్తున్నాడు, చెప్పిందే చెప్తున్నాడు అనుకోవద్దు. నేను చూస్తున్న లోకం వేరు, మీరు చూసే ప్రపంచం వేరు. నేను రోజుకి కొన్ని వేల మందిని చూస్తాను, మీ పనుల్లో ఉండి మీరు ఒక 10 మందిని చూస్తారు లేదా 100 మందిని చూస్తారు. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది క్రిప్టో రంగం. ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, అసలు మనం ట్యాక్స్ ఎందుకు పే చేయాలి అనేది మాత్రం మీరు తెలుసుకోండి. ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రతి పనిలో కూడా ఎలాంటి క్లారిఫికేషన్ ఉండాలంటే మనం కమ్యూనిటీకి ఎలాంటి క్రిప్టో గురించి న్యూస్ ఇస్తున్నాం, వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం ఆశించాలి, మన దగ్గర నుంచి వాళ్ళు ఏం ఆశిస్తున్నారు, మనం వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి చేసేవాడే ఈరోజు క్రిప్టో రంగంలో కింగ్లా ఉన్నారు. అంతేగాని రూపాయి వచ్చేసింది ఈరోజు జోబులో పెట్టేసుకుందామంటే అది ఎప్పటికి కుదరని పని. ప్రతిరోజు ప్రతి మానవుడికి ఒక సమస్యనే వస్తుంది. ఆ సమస్యని మనం క్లియర్ చేస్తేనే మన మానవత్వం. అంతేగాని ప్రతిదీ కూడా రూపాయితో పోల్చుకుంటూ చేస్తే అది ఎప్పటికీ కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఇంకొక విషయం. ఇప్పుడు మనం సిద్రా చైన్లోకి వెళ్ళిపోదాం. సిద్రా చైన్ కొంచెం మంచి న్యూస్ రావడం జరిగింది. ఆ యొక్క విషయంపై కూడా మనం ముందుకెళ్దాం. ఈరోజు సిద్రా చైన్ అనేది ప్రూఫ్ ఆఫ్ నెట్వర్క్ మీద ఏకప్రేమ ప్రాంతంపై నిర్మించబడిన విద్రేకీయ బ్లాక్ చైన్ నెట్వర్క్. ఇది ముఖ్యంగా ఇస్లామిక్ ఫైనాన్స్ కోసం చేసిన Sidrachain wallet blockchain, including బ్యాంక్తో కలిపి చేసిన బ్లాక్ చైన్ కనెక్టివిటీ. ఈ యొక్క బ్లాక్ చైన్ ఇదివరకు 2022లో స్టార్ట్ అయినప్పుడు ఓన్లీ బ్లాక్ చైన్ అనుకోలేదండి వాళ్ళు. బ్యాంక్ నుంచి బ్లాక్ చైన్ సర్వర్ కనెక్టివిటీ చేయాలని చెప్పి వాళ్ళు ప్రయత్నించారు. కానీ 2023లో కొంచెం బ్రేక్ డౌన్ అయిన తర్వాత ఆ యొక్క ప్రాజెక్టు క్లియర్ అవ్వకపోవడం వల్ల, ఆ యొక్క సెట్టింగ్స్ సెట్ అవ్వకపోవడం వల్ల మనకు చాలా ప్రాబ్లమెటిక్స్ రావడం వల్ల వాళ్ళు చాలా తలకాయ పోట్లు ఉంటాయి కదండి. చాలా ఏ ప్రాజెక్ట్ తయారు చేసినా దానికి కంటిన్యూషన్ అనేది క్లారిటీగా ఉండాలి కాబట్టి వాళ్ళు బ్రేక్ చేసిన తర్వాత ఇప్పుడు చాలామంది ఆ యొక్క ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యి వాళ్ళకు దుబాయ్ డిఎఫ్ఎస్ఏ లైసెన్స్ కూడా రావడం జరిగింది. పోతే వాళ్ళు మేబీ ఈ డిసెంబర్ అంటే డెడ్ ఎండ్లో రిలీజ్ చేయాలని ఎంతో తాత్రపడుతున్నారు. కొంచెం ప్రాబ్లమెటిక్స్ ఉండడం వల్ల అవి కూడా రెక్టిఫై చేసిన తర్వాత లేట్ అయినా పర్లేదు, మనం రెక్టిఫై చేసిన తర్వాత ముందుకు తీసుకెళ్లాలనేది వాళ్ళ భావన. ఇక్కడ ఇంకో విషయం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, మరింత గొప్ప విషయం ఏంటంటే కేవైసీలు, మాస్ కేవైసీలు తీసుకురావడం జరుగుతుంది. కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మాస్ కేవైసీ తీసుకురావాలంటే చాలామంది కేవైసీలు అండర్ రివ్యూలో ఉన్నాయి, ఇంకొంతమంది మైనింగ్ చేయట్లేదు. వాళ్ళకి 90 డేస్ పీరియడ్ నాకు తెలిసి, ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా ఒక పీరియడ్ ఉంటుంది. అలాగే పై నెట్వర్క్లో మ్యాక్సిమం 30 డేస్ దాటితేనే కేవైసీ వెరిఫికేషన్ ఎలా వచ్చిందో ఇలాంటి వాటిలో కూడా ఈ యొక్క ప్రాబ్లం ఉంది. అది కూడా మనం కంటిన్యూగా మైన్ చేస్తూ ఉంటే మనకి ఏదో రోజు కేవైసీ అప్రూవల్ అయ్యే ఛాన్స్ ఉంది. అది ఎవరైతే సబ్మిట్ చేశారో, లేకపోతే త్వరలో కేవైసీ మాస్ కేవైసీ రాబోతుంది. వాళ్ళు చెప్పిన విధంగానే మేము చెప్తున్నాం, మేమేం కల్పితం చేసి చెప్పట్లేదు. వాళ్ళు పెట్టిన పోస్ట్లో చూసే మేము చెప్తున్నాం. ఎవరి ద్వారా కూడా మనం మభ్య పెట్టడానికి కేవైసీలు ఇలా అవుతాయి అని చెప్పి చెప్పట్లేదు. కానీ జాగ్రత్తగా ఉండి రోజు 2 కాయిన్స్ వస్తున్నాయి చూడండి, వీటిని మీరు చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డాలర్తో సమానం. వీటిని మీరు అమ్మొద్దు. మీ దగ్గర తక్కువ రూపాయలకు తీసుకుని అయ్యే కాయిన్ని బయట ఎక్కువ రూపాయలకు అమ్ముతారు. తర్వాత మీ దగ్గరికి వచ్చేవారికి మళ్ళీ పై కాయిన్ లాగా 250, 500, 1000 రూపాయలు అలా కొనుక్కోవాల్సి వస్తుంది. అంత దౌర్భాగ్యం పట్టాల్సిన పని లేదు మనకి. మనకున్న కాయిన్లని మనం సేవ్ చేసుకుని 100 200 మన దగ్గర తాతున్నంత చూసుకుని అంతే కొని దాచుకోండి. మీరు 10 రూపాయలు ఈరోజు 1,00,000 రూపాయలు ఎఫ్డీ చేస్తే 8.5 సంవత్సరాలకి అది డబుల్ అవుతుందండి. అదే ఒక 100 రూపాయలు ఇలాంటి వాటిల్లో పెట్టుకుంటే 3 సంవత్సరాలు 2 సంవత్సరాల్లో డబల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. ఉంటాయని గ్యారంటీ కాదు. విషయం ఏంటంటే మనము అసలు ఆ నెట్వర్క్లో ఆ బ్లాక్ చైన్ ప్రోడక్ట్లో అసలు ఏమంత దమ్ముంది, బ్యాక్ ఎండ్ ఏ పొజిషన్ ఉంది, అసలు సపోర్టింగ్ టీం ఉందా, అసలు దీనికి ఎవరు రన్ చేస్తున్నారు అని వర్షన్ తెలుసుకున్న తర్వాతే, కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత మనం పెట్టుబడి పెట్టుకోవాలండి. అందుకే మేము ఉన్నాము. మేము ప్రతిదీ రీసెర్చ్ చేసి ఇది కంఫర్టబుల్ అన్న తర్వాతే మేము జనాల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ప్రాజెక్ట్ గురించి, మళ్ళీ పై ప్రాజెక్ట్ గురించి ఇంకొక ప్రాజెక్ట్ ఉందండి. దాని పేరే Xen crypto, XEN crypto, next level crypto అండి. అది కూడా 2020 నుండి సుమారు 2020-21 నుండి కూడా మింటింగ్ పర్పస్లో రావడం జరిగింది. అది ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్చేంజ్లో రన్ అవుతుంది. అలాగే దానికి సంబంధించిన X1 block chain అది కూడా రావడం జరుగుతుంది. అంటే బ్లాక్ చైన్ అంటే సొలానా మీద, సొలానా వచ్చి సొలానా మీద ఎలా అయితే మీమ్ కాయిన్స్ రెడీ అవుతున్నాయో అలాగే X1 block chain మీద కూడా ఈ క్రిప్టో కరెన్సీ రన్ అవుతుంది. ప్లస్ ఈ జెన్ క్రిప్టో అనే దీని ఫాదర్. అలాగా ఆ కాయిన్స్ మీద మీమ్ కాయిన్స్ ఎలా అయితే రన్ జరుగుతూ ఉంటాయో దాంట్లో వచ్చే గ్యాస్ ఫీజ్ వల్ల, దాంట్లో వచ్చే పొటేషన్ వల్ల ఈ యొక్క జెన్ క్రిప్టో వాల్యూ పెరగడం జరుగుతుంది. దాని వీడియో కూడా నేను నెక్స్ట్ చేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఫ్రెండ్స్, మీరు ఎవరికి కూడా 20% ట్యాక్స్, 30% ట్యాక్స్, 35% ట్యాక్స్ ఎవరికి కూడా కట్టాల్సిన పని లేదు. మీకు ఏ సాయం కావాలన్నా నేను చేస్తాను. కాకపోతే నేను వీడియో చేసి పెట్టిన తర్వాత చాలామంది నాకు రాంగ్ మెసేజ్ చేసేసి వాట్సాప్లో నన్ను ఏదో చేయాలనుకున్నారు. నేను ఎవరికి భయపడే వ్యక్తిని కాదు. నేను కమ్యూనిటీ గురించి పనిచేస్తున్నా కాబట్టి నన్ను కమ్యూనిటీ కాపాడుద్ది. ఒకవేళ నా కమ్యూనిటీ కూడా అండగా లేకపోతే నాకు ఆ దేవుడు అండగా ఉంటాడు. నాకేం ఇబ్బంది లేదు, నాకుండే సపోర్ట్ నాకుంది. నేనేం చిన్న చితక వ్యక్తిని కాదు, ఓపెన్గా చెప్తున్నాను. జనాలని మనం బాగు చేస్తేనే ఇలాంటి వీడియోస్ కానీ, ఇలాంటి ఆడియో కానీ, ఇలాంటి గ్రూపులు కానీ మెయింటైన్ చేయాలి. అంతేగాని ఈరోజు జనాల దగ్గర రూపాయి వచ్చేసింది కదా ఈరోజు తినేద్దామని చెప్పిందే వేదం అని చెప్పి చేస్తే అది కరెక్ట్ కాదు. అది మీరు గమనించండి. ఈ వీడియోని మీకు వీలైతే ఎంతమందికి అయితే అంతమందికి షేర్ చేయండి. మనలో ఒకడున్నాడు, క్రిప్టో రంగంలో ఒకడు ఉన్నాడని చెప్పి మీరు అందరికి షేర్ చేయండి. ఎవరిని నమ్మాల్సిన పని లేదు. ఎంత కష్టం వచ్చినా ఆ కష్టాన్ని నేను తీర్చగలను, ఇబ్బంది ఏం లేదు. క్రిప్టో ఎవరి సొత్తు కాదు. మనం తెలుసుకుంటే అన్నీ తెలుస్తాయి, మనం కూర్చుంటే అన్నీ కూర్చుండిపోతాయి. ఏదైనా తెలుసుకుంటేనే ముందుకెళ్తుంది, తెలుసుకోకపోతే ముందుకెళ్ళదు. గమనించి అందరూ ఫ్రెండ్స్, మీరందరూ ఇంకా ఈ ప్రోగ్రామ్ని చూసినందుకు చాలా ధన్యవాదములు. నా ఆడియో విన్నందుకు చాలా ధన్యవాదములు. నేను ఇలాంటి వీడియోస్ ఖచ్చితంగా ఇంకెన్నో చేస్తూ ఉంటాను. మీ సహకారంతో దీన్ని ముందుకు నడిపిస్తారని కోరుతూ మీ I traders వారు మరొకసారి మన గ్రూప్ సభ్యులందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఉదయం 7 నుండి రాత్రి 11 వరకు మీకు అందుబాటులో ఉంటాను. ఎవరైనా కావాలంటే మెసేజ్ చేయండి. రాంగ్ మెసేజ్ చేసే వాళ్ళకి నేను ఫోన్ నంబర్ అన్నీ కూడా ట్యాబింగ్ పెట్టిస్తున్నాను. ఆ ట్యాబింగ్ పెట్టించిన తర్వాత ఏదైనా ప్రాబ్లమే జరిగితే వాళ్ళే ఫేస్ చేసుకుంటారు. నేను దాని మీద ఎంక్వైరీ కూడా పెట్టిస్తాను. నన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళని నేనేమీ వదిలే పరిస్థితే లేదు. నేను అంత భయపడాల్సిన పనే లేదు. కంపల్సరీ రాంగ్ మెసేజ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టిన, వాట్సాప్ గ్రూప్లో రాంగ్ మెసేజ్ చేసిన ఆ స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా నేను ఒక వీడియో రూపంలో చేసి ఎవరికి అందజేయాలో వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. Thank you friends, thank you all. Sidra coins, Pi coins ఏమన్నా మీకు కావాలంటే నన్ను సంప్రదించండి. ఎక్కడ తక్కువ వస్తే అక్కడికే తీసుకోండి, నేను నా దగ్గరే కొనాలని లేదు. అలాగే మనం 1500 మందికి గివ్ అవే ఇవ్వడం జరిగింది. వరల్డ్లోనే, ఇండియాలోనే, మన భారతదేశంలోనే ఇప్పటివరకు 1500 మందికి గివ్ అవే ఇవ్వడం ఎవ్వరి వల్ల అవ్వలేదు. నేను కూడా ఊరికేమి ఇవ్వట్లేదండి. నా కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలి. నేను ఇచ్చేది మీకు ఎంతో సరిపోదు, నేను ఇచ్చేది ఎంత ఇస్తాను మీకు సరిపోదు, కానీ నేను ఇవ్వాలనుకుంది నేను ఇస్తున్నాను. అందులో ఈ 1500 మందిలో ర్యాండమ్గా ఒకరికి 2 వీలర్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఇవ్వడం జరుగుతుంది. అందరు గమనించి నా యూట్యూబ్ ఛానల్ని, నా వాట్సాప్ ఛానల్ గ్రూప్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మీరు ఇంక్లూడ్ అవ్వండి. ప్రతిరోజు వచ్చే అప్డేట్ మీరు దాంట్లో తెలుసుకోండి. Thank you friends, thank you. ప్రతిరోజు కూడా ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 వరకు నేను మీకు టచ్లోనే ఉంటాను. ఒక్క సంక్రాంతి పండుగ రోజు మాత్రం 5 రోజులు మాత్రం మీకు అందుబాటులో ఉంటాను. Thank you friends, thank you all. డిస్క్రిప్షన్లో మన మొబైల్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు ఆ మొబైల్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అందరూ లైక్, కామెంట్స్ చేస్తున్నారు. ఎంతమందికి అయితే అంతమందికి మీరు షేర్ చేయండి. Thank you friends, thank you all.